అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, తమ్ముళ్ళకు మీ అందరికీ నమస్కారం. నేను చెప్పబోయే ఈ వీడియో పజిల్, అంటే ఒక మెదడుకు మేత. ఇది చెప్పబోయేది చాలా మంది పెద్దోళ్ళకు తెలిసే ఉంటుంది, కాకపోతే నేను తీసేది చిన్నపిల్లలకు. అట్నే ఈ వీడియో నచ్చినా నచ్చకున్నా దయచేసి నాకైతే ఒక లైక్ కొట్టుర్రి. ఇది ఒక టెంపుల్, ఇది ఒక గుడి. ఈ గుడి కింద మూడు గ్రామ దేవతలు, మూడు గ్రామ దేవతలు ఎల్లమ్మ, మల్లమ్మ, మైసమ్మ వాళ్ళు ఉంటారు కదా, అట్లా అనుకుందాం. మూడు గ్రామ దేవతలు, ఈ మూడు మూడు గ్రామ దేవతలు. ఈ మూడు గ్రామ దేవతల కింద మూడు కోనేరులు, మూడు కోనేరులు, మూడు గ్రామ దేవతల కింద మూడు కోనేరులు. ఈ పక్కనే ఒక పూల చెట్టు, మూడు ఒక పూల చెట్టు. అయితే ఈ దేవుని దగ్గరికి పోవాలంటే ఫస్ట్ ఈ మూడు గ్రామ దేవతలను మొక్కుకోవాలి. ఈ గ్రామ దేవతల కింద ఉన్న మూడు కోనేట్లల్లో మునిగి పోవాలి. అయితే ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ చెట్టుకు పువ్వులు తెంపాలి. ఒక భక్తుడు వస్తాడు, సపోజ్ ఒక భక్తుడు వస్తాడు, ఈ చెట్టుకు కొన్ని పువ్వులు తెంపుతాడు. ఆ కొన్ని పువ్వులు తెంపి ఏం చేస్తాడంటే ఈ కోనేట్ల మునుగుతాడు. ఈ కోనేరు ప్రత్యేకత ఏంటంటే పువ్వులు దబ్బన సపోజ్ వంద పువ్వులు తెంపుకొని వచ్చి మునిగిందనుకో, అవి రెండు వందలు అవుతాయి. అట్లనే కొన్ని పువ్వులు తెంపుకొని వచ్చి ఈ కోనేట్ల ఒక భక్తుడు మునుగుతాడు. మునిగినాక అవి డబుల్ అవుతాయి. డబుల్ అయినాక అందుకెళ్ళి సగం పువ్వులు ఈ గ్రామ దేవత కాడ వేస్తాడు. వేసిన తర్వాత ఆ సగం ఉంటాయి కదా, ఆ సగం మళ్ళీ పట్టుకొచ్చి మళ్ళీ ఇక్కడ మునుగుతాడు. మునిగిన తర్వాత ఇక్కడ డబుల్ అవుతాయి. ఆ డబుల్ అయిన పువ్వులను ఏం చేస్తారంటే ఇక్కడ కొన్ని అని ఇస్తాడు. అంటే ఇక్కడ వంద వేస్తే ఇక్కడ ఖచ్చితంగా వంద వేయాలి. ఇక్కడ కొన్ని వేస్తాడు. వేసిన తర్వాత దీంట్లో మళ్ళీ కొన్ని మిగులుతాయి. మిగిలిన తర్వాత మళ్ళీ సగం మిగిలిన పువ్వులను తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో మునుగుతాడు. ముని మిగిలిన మునుగుతాడు. మునిగిన తర్వాత అవి డబుల్ అవుతాయి. ఆ డబుల్ అయిన పువ్వులను మళ్ళీ ఈడ కొన్ని అని ఎత్తాడు. వేసిన తర్వాత ఈడికి వచ్చేటాలకు చేతిలో ఒక్క పువ్వు కూడా మిగలద్దు. చేతిలో ఒక పువ్వు లేకుండా అప్పుడు మళ్ళీ గర్భగుడిలోకి పోయి దేవునికి మొక్కుకోవాలి. ఒక పువ్వు లేకుండా. సపోజ్ చెప్తానా, ఒక వంద తెచ్చిండు అనుకుందాం. ఇక్కడ పువ్వులు వంద తెంపిండు ఒక భక్తుడు. ఆ వంద పట్టుకొని ఇడికి వచ్చిండు. ఇడికి వచ్చి ఇలా మునిగిండు. మునుగు తెన్నని రెండు వందల పువ్వులు అయినాయి. ఆ రెండు వందలల్లో ఇక్కడ వంద వేసిండు, చేతిలో ఒక వంద ఉన్నాయి. మళ్ళా ఆ చేతులున్న వందను తీసుకొచ్చి ఇక్కడ మునుగుంటూ ఉంటే రెండు వందలు అయినాయి. ఆ రెండు వందలు అయిన తర్వాత ఆ పువ్వులను ఈడ వందేసిండు, ఇక్కడ వందేసిండు కదా, ఇక్కడ కూడా సమానంగా వేయాలి వంద. ఇక్కడ వంద వేసిండు. వంద వేసిన తర్వాత ఇంకొక వంద ఉన్నాయా, ఆ వంద పట్టుకొని వచ్చి మళ్ళీ మునిగిండు. మునిగిన తర్వాత మళ్ళీ రెండు వందల పువ్వులు అయినాయి. ఆ గుండానికి ఉన్న ప్రత్యేకత, అందులో మునిగిన తర్వాత రెండు వందల పువ్వులు అయినాయి. ఇక్కడ వంద, ఇక్కడ వంద వేసింది కాబట్టి ఇక్కడ కూడా ఖచ్చితంగా వంద పువ్వులు వేయాలి. కానీ వంద పువ్వులు మిగులుతాయి, ఒక్క పువ్వు కూడా మిగలద్దు. నువ్వు ఒక్కటి నుంచి మొదలు పెడితే వెయ్యి దాకా పువ్వులు తెంపు, నువ్వు ఎట్లన్నా మునుగు, ఏమన్నా చెయ్యి, కానీ లాస్ట్ వచ్చేటాలకు ఒక పువ్వు కూడా మిగలద్దు. అన్నిట్లల్లా సమానంగా వేసుకురావాలి, అన్నిట్లల్లా సమానంగా వేసుకురావాలి. ఈ గర్భగుడిలోకి పోయే టైంకి చేతిలో ఒక పువ్వు ఉండద్దు. ప్రతి గుండానికి ఖచ్చితంగా మునిగితే డబ్బులు అయితేనే ఉంటాయి పువ్వులు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, దయచేసి లైక్ లైక్ చేయర్రి. ఇది ఎప్పటినుంచో చెప్దాం అనుకున్నా, ఇప్పుడు స్కూళ్ళు బంద్ ఉన్నాయి కదా, బంద్ ఉంటే పట్టుకే వచ్చి ఇక్కడ చేసుడు అవుతుంది. ఇది ఎప్పుడో చెప్దాం అనుకున్నా. చిన్న పిల్లల కోసం కొంచెం మెదడుకు ఆలోచించే శక్తి ఉంటుందని నా ఆశ. ఇది కూడా నాకు ఎప్పుడంటే నా చిన్నతనంలో నా సెవెంత్లో మా సార్ చెప్పిండు, శంకర్ సార్ అని, అది బాగా గుర్తుకొచ్చి ఒకసారి చేద్దామని ఎందుకైనా మంచిదని ఇక్కడికి వచ్చిన. ఇది ఈ పజిల్స్ కంప్లీట్ చేసిన తర్వాత కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఎన్ని పువ్వులు తెంపుతారో మీ ఇష్టం. ఆ పువ్వులు తెంపిన తర్వాత ఇంట్లో ముగులు మీ మునుగుతే డబ్బులు అవుతాయి. ఈడ ఎన్ని ఎత్తారో మీ ఇష్టం, మళ్ళీ మునిగి మళ్ళీ ఎన్ని ఎత్తారో మీ ఇష్టం, కానీ అన్నిటికీ సమానంగా రావాలి, ఒక పువ్వు కూడా మిగలద్దు. ఆన్సర్ వచ్చిన వాళ్ళు నన్ను నాకు అంకె రూపంగా నాకు కామెంట్ చేయండి. ఆన్సర్ ఎట్లా మీరు వస్తుంది వచ్చిన వెంటనే నాకు కామెంట్ చేయండి. గిన్ని పువ్వులు తెంపితే ఇగో గిన్ని గిన్ని వేసుకురావాలని ఒక కామెంట్ పెట్టారు లెక్క రూపంగా. ఓకే, బాయ్, అందరికీ నమస్కారం.